Hi hello guys, welcome to my channel Mouni Mahi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేనైతే కోరుకుంటాను. ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్. వీడియో అయితే కొంచెం లేట్ అయిందండి, సారీ. ఎడిట్ చేయడానికి అయితే టైం అయితే కుదరలేదన్నమాట. ఇంకా నేనైతే రాఖీ 2 డేస్ ముందైతే నేను హైదరాబాద్కి అయితే వచ్చేసాను. మా సాయి తమ్ముడి దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. థర్స్డే ఈవినింగ్ అయితే వెళ్ళాను. వెళ్ళేసరికి 9 అయిందండి. అసలు ఫుల్ వర్షము హైదరాబాద్లో అయితే. వర్షం వస్తే హైదరాబాద్ ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ చాలా ఘోరం అండి. చాలా bad smell, full water flow. అసలు ఇక్కడ ఉండేటోళ్ళు ఎలా ఉంటారు అని అయితే అనుకున్నాను నేను. ఇంకా నేనైతే వెళ్ళాను. నెక్స్ట్ డే అయితే మేము 2 ప్లేసెస్కి అయితే వెళ్ళాము. అవి వచ్చే వ్లాగ్స్లో ఉంటాయి అన్నమాట, నెక్స్ట్ వ్లాగ్స్లో. ఇంకా నేనైతే మార్నింగ్ 5:30కే లేచి, సాటర్డే రోజు మార్నింగ్ లేచి ఇంకా మేమైతే అందరం స్నానాలు చేసేసి ఇంకా రాఖీ అయితే కట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను నల్గొండకి అయితే రావాలి కదా. వీడు నా బ్లడ్ రిలేషన్ అయితే కాదండి, కాకపోతే అంతకు మించి అనమాట మా బాండింగ్ అనేది. సో నేను హైదరాబాద్ దూరం అయినా సరే వాని కోసం అయితే రాఖీ కట్టడానికి అయితే వెళ్తాను. లాస్ట్ ఇయర్ వాడు ఇక్కడ లేడు, కరీంనగర్ వెళ్ళిండు. లాస్ట్ ఇయరే మిస్ అయినా ఈ ఇయర్ మిస్ అవ్వకూడదని నేనైతే ఒక రోజు ముందే వెళ్ళాను అనమాట. ఇంకా నేనైతే రాఖీ అయితే కట్టేశాను. మా పిల్లల్ని కట్టమని చెప్తే వాళ్ళైతే సిగ్గుపడుతున్నారనమాట. అదే రాఖీలు తీసుకొని వాడైతే వాళ్ళకే కట్టేసిండు పిల్లలకి. చూడండి కట్టేస్తున్నాడు. మా పిల్లలకు కూడా వాడంటే చాలా ఇష్టం. సాయిమామ దగ్గరికి వెళ్దామా అనేసరికి ఇద్దరు వస్తాను ఏడ్చిర్రు. ఇంకా అలాగే అని చెప్పి నేనైతే ఇద్దరిని తీసుకొని వచ్చానమాట. మా తమ్ముడైతే నాకు రాఖీ గిఫ్ట్ శారీ ఇచ్చినాడు అండ్ 500 కూడా ఇచ్చిండనమాట. చూడండి శారీ ఎలా ఉందో అయితే నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది శారీ, బాగుంది. వాళ్ళు ఎలాంటి శారీ పెట్టినా సరే మనకి ప్రేమతో తెచ్చిర్రు కాబట్టి అది మనకు చాలా బాగా అనిపిస్తుంది కదా. అసలు నా కాళ్ళు కనపడట్లేదని చెప్పి కాళ్ళు ఏవి అని అడుగుతున్నాడు కాళ్ళు మొక్కడానికి. ఇదైతే మా తమ్ముడు వాళ్ళు చదువుకున్న కాలేజ్ అనమాట. ఇద్దరు కలిసి ఇంకా అక్కడి నుంచి నేను రిటర్న్ అయిపోయాను నల్గొండకి. ఇంకా డైరెక్ట్గా మా తమ్ముడు నన్ను బస్ స్టాండ్కి వచ్చి డ్రాప్ చేసుకున్నాడు. ఇంకా నేనైతే డైరెక్ట్గా మా మమ్మీ వాళ్ళ ఇంటికే వచ్చేసాను అనమాట. మా మమ్మీకి ఫోన్ ఇచ్చాను నేను రాఖీ కడేటప్పుడు వీడియో తీయమని. తనైతే నేను ఆన్ చేసి ఇచ్చినా కదా, మళ్ళీ క్లిక్ చేసింది ఆన్ చేయడానికి, అది ఆఫ్ అయిపోయింది. నేను చూసుకోలేదు, తనకి తెలియలేదు. ఇంకా నేను రాఖీ కట్టే వీడియో అయితే మిస్ అయిపోయింది. మా పిల్లలు కట్టేది నేను తీసిన కాబట్టి వీడియో అదైతే ఉంది. వీళ్ళైతే కట్టేసిర్రు, మా డాడీకి కట్టిర్రు, ఒకళ్ళేమో మా తమ్మునికి కట్టిర్రు అనమాట.
వాళ్ళైతే రాఖీ కట్టమంటే కట్టట్లేదు, అసలు తిరుగుతున్నారు అక్కడికి ఇక్కడికి. ఇంకా పర్లేదు, ట్రై అయితే చేసిర్రు. ఇంకా చూడండి మా చిన్ని స్వీట్ ఎలా తినిపిస్తుందో అసలు. మళ్ళీ తనకి స్వీట్ తినిపిస్తుంటే వద్దంట తనకి, నాకు వద్దు నాకు వద్దు అని అయితే అంటుంది. కాకపోతే లాస్ట్కి అయితే కొంచెం తిను అంటే తిన్నదనమాట. నాలుక బయటికి పెట్టి కొంచెం టేస్ట్ చేసింది. ఇంకా ఇక్కడ రాఖీ కట్టడం అయిపోయింది. నేనైతే నెక్స్ట్ 3 o'clockకి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. పజ్జూరు మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అయితే. మా అన్నయ్య వాళ్ళకి సిస్టర్స్ అయితే లేరనమాట. అందుకనే మేము ప్రతిసారి అస్సలు మిస్ అవ్వకుండా అయితే వెళ్తాము. ముగ్గురం సిస్టర్స్ కలిసి వెళ్తాము, కలిసి వస్తాము. మా బాండింగ్ కూడా చాలా బాగుంటుంది మా సిస్టర్స్ది. ఇంకా ఈసారి నేనైతే మా చిన్న తమ్ముడికి కూడా కడుతున్నాను. వాడైతే పజ్జూరుకి వచ్చిండు, సో అందుకని వాడికి కూడా కట్టాను. వీళ్ళిద్దరు మధ్యలో కాకుండా సైడ్ల మట్టి కూర్చున్న ఇద్దరు అనమాట మా అన్నయ్యలు. బ్లాక్ షర్ట్ వేసుకున్న ఆయన పెద్ద ఆయన, మా పాపని కూర్చోబెట్టుకున్న ఆయన చిన్న ఆయన. మా పెద్ద అన్నయ్యకైతే సండే రోజు అయితే పాప పుట్టిందండి. చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ ఇంటికి కూడా ఒక మహాలక్ష్మి వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా కోడలు అయితే చాలా క్యూట్గా ఉంది అసలు. నేనైతే కొడుకు పుట్టాలని బ్లెస్ చేసిన అండి, కాకపోతే నెక్స్ట్ డేనే పాప అయితే పుట్టింది. పర్లేదు, మహాలక్ష్మి పుట్టింది అనుకొని చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు కూడా. ఇదే అన్నమాట నా రాఖీ అందరికీ కట్టడం అనేది. మా అన్నయ్యలందరికీ మా తమ్ముళ్ళు ఇద్దరికి అయితే నేనైతే రాఖీ కట్టేసిన. ఇంకా మా సిస్టర్స్ కూడా నెక్స్ట్ 1 by 1 అయితే కట్టిర్రు రాఖీ అనేది. ఇంకా ఇవైతే ఫోటో క్లిప్స్ అనమాట రాఖీ కట్టినవి. నెక్స్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఐదుగురు అక్క చెల్లెళ్ళు అయితే వచ్చి వాళ్ళు కూడా రాఖీ అయితే కట్టారండి. ఫస్ట్ టైం అందరూ 5 మెంబర్స్ రావడము. ఎప్పుడైనా ఒకరు మిస్ అయ్యేటోళ్ళు, ఒకరు వచ్చినప్పుడు ఒకరు రాకపోవడం అట్లా మిస్ అయ్యేది. కాకపోతే ఈసారి 5 మెంబర్స్ వచ్చిర్రు. రెండో అక్క బదులు వాళ్ళ కూతుర్ని అయితే పంపించిందనమాట. నేను కూడా మా ఓనర్ అంకుల్ వాళ్ళ కొడుకుకి అయితే కట్టాను. మా చిన్ని కడతా అని పిలిచి కట్టలేదు, ఇంకా నేనే కట్టేసిన. చూడండి ఇది అన్నమాట. మీరు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటారా? నా వీడియో ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. And wait for the next vlog. Bye, thanks for watching.